Hi, hello, welcome to Indian Knowledge University. మనకు 2025-26 పన్ను స్లాబ్కు సంబంధించి 12 లక్షల వరకు పన్ను లేదంటూ కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. సో అయినప్పటికీ 0 నుంచి 4 లక్షల వరకు 0%, 4 నుంచి 8 లక్షల వరకు 5%. సో ఈ విధమైన డాటా రావడంతో కొంత గందరగోళానికి అయితే గురవడం జరిగింది. సో దీనిపైన మీకు కొంత క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ఎవరికైతే 12 లక్షల వరకు శాలరీ ఉంటుందో వారికి ఎలాంటి ట్యాక్స్ అయితే ఉండదు. 0 నుంచి 4 అయినా, 4 నుంచి 8 వరకు అయినా ఎలాంటి స్లాబ్ లేకుండా 12 లక్షల వరకు ఎలాంటి ట్యాక్స్ అయితే విధించడం జరగదు. ఎవరికైతే 12 లక్షల కంటే పైన శాలరీ ఉంటుందో వారికి ఈ స్లాబ్ అయితే వర్తిస్తుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే మనకు 20 లక్షల శాలరీ వచ్చే క్యాండిడేట్ చూసుకుంటే మనకు 20 నుంచి 24 లక్షల వరకు 25% అంటూ మెన్షన్ చేయడం జరిగింది. సో మనకు 0 నుంచి 24 లక్షల వరకు ఈ 25% స్లాబ్ వర్తించదు. దీన్ని విభజించడం జరిగింది. 20 నుంచి 24 లక్షల జీతం కనుక వస్తే నీకు 0 నుంచి 4 ల్యాక్స్ వరకు 0% అంటే మనకు ఎలాంటి ట్యాక్స్ ఉండదు, 4 లక్షల వరకు మినహాయింపు ఉంటుంది. అదేవిధంగా 4 నుంచి 8 లక్షల వరకు అయితే 5% ట్యాక్స్ విధించడం జరుగుతుంది. 8 నుంచి 12 లక్షల వరకు 10%, 12 నుంచి 16 లక్షల వరకు 15%, 16 నుంచి 20 లక్షల వరకు 20%, 20 నుంచి 24 లక్షల వరకు 25% ట్యాక్స్ అయితే కట్ చేయడం జరుగుతుంది. 24 లక్షల నుంచి పైన కనుక శాలరీ ఉంటే 24 లక్షల వరకు 25% ట్యాక్స్ వర్తింపజేసి మిగిలిన దానికి 30% ట్యాక్స్ అయితే వర్తించడం జరుగుతుంది. సో కాబట్టి 50 లక్షల శాలరీ ఉన్న వారికి 24 లక్షల వరకు మనకు 5%, 10%, 15, 20, 25%గా 24 లక్షల వరకు క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది. సో తర్వాతి అమౌంట్కి డైరెక్ట్గా మనకు 30% ట్యాక్స్ విధించడం జరుగుతుంది. సో ఈ విధంగా మనకు 12 లక్షల వరకు బేసిక్ ఉన్న వాళ్ళకి మినహాయింపు ఇవ్వడం జరిగింది. 12 లక్షల పైనుంచి ఉన్న వారికి 24 లక్షల వరకు 25% వరకు పెంచుకుంటూ పోవడం జరిగింది. 24 ల్యాక్స్ పైన ఉంటే డైరెక్ట్గా మనకు ఆ పైన అమౌంట్కి 30% ట్యాక్స్ అయితే విధించడం జరుగుతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే మనకు 4 లక్షల నుంచి 8 లక్షల వరకు 5% అంటే 20,000 కట్ అవ్వడం జరుగుతుంది. సో 8 లక్షల నుంచి 12 లక్షల వరకు అంటే మనకు 10% అంటే 40,000 కట్ అవ్వడం జరుగుతుంది. సో 12 లక్షల నుంచి 16 లక్షల వరకు అంటే 15% అంటే 60,000 కట్ అవ్వడం జరుగుతుంది. సో మనకు డైరెక్ట్ 0 నుంచి 16 లక్షల వరకు అనుకున్నప్పుడు 15% అంటే అమౌంట్ ఎక్కువ కట్ అవుతుంది. సో అలా కట్ కాకుండా మనకు 4 నుంచి 8 లక్షల వరకు 5% పెట్టి 20,000 తీసుకోవడం జరుగుతుంది. 8 నుంచి 12 లక్షల వరకు 10% పెట్టి 40,000, 12 లక్షల నుంచి 16 లక్షల వరకు 15% పెట్టి 60,000 అంటే మనకు మొత్తం 60, 40 లక్ష, 1,20,000 మనకు ట్యాక్స్ అయితే కట్ అవ్వడం జరుగుతుంది. సో మనకు 0 నుంచి 16 ల్యాక్స్ వరకు 15% కనుక పెడితే సో అమౌంట్ అనేది ఇంకా ఎక్కువ అవుతుంది కాబట్టి సో అలా కాకుండా మనకు స్లాబ్గా విభజించి కొంత అమౌంట్ 24 లక్షల వరకు విభజించడం జరిగింది. సో కాబట్టి మనకు 24 లక్షల పైన ఉన్న వారికి 30% ట్యాక్స్ వర్తించడం జరుగుతుంది. సో ఇది మనకు ఇన్కమ్ ట్యాక్స్లో 2025-26 స్లాబ్కు సంబంధించి కొంత అయితే మీకు చెప్పే ప్రయత్నం చేశాను. సో కరెంట్ అఫైర్లో భాగంగా మనకు దీని నుంచి అయితే క్వశ్చన్స్ పడే అవకాశం ఉంది కాబట్టి సో మీరు దీన్ని అర్థం చేసుకొని కేర్ఫుల్గా ఆన్సర్ అయితే పెట్టే ప్రయత్నం చేయండి. సో దీనికి సంబంధించి ఇలాంటి మెయిన్ మెయిన్ పాయింట్స్ అయితే మన ఛానల్లో అందుబాటులో ఉంచుతాను. సో మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. ఇదే విధంగా మన ఛానల్లో ప్రతిరోజు మార్నింగ్ విద్య, ఉద్యోగ సమాచారం రావడం జరుగుతుంది. అదేవిధంగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.